To S S C Media one.
Shivasai family members అందరికీ నమస్కారం. మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున మన శివసాయి కంపెనీలో విలేజ్ సూపర్వైజర్గా వర్క్ చేస్తున్న కుర్ర కళ్యాణి కుమార్ గార్ల కూతురు నితిక పన్నెండవ పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా మన శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ తరపున పుట్టినరోజు శుభాకాంక్షలను తెలియజేస్తున్నాము. వారి కుటుంబ సభ్యులైన నానమ్మ, తాతయ్య, కుర్ర సమ్మయ్య, ఐలమ్మ, చెల్లెలు నవ్యశ్రీ, పెదనాన్న, పెద్దమ్మ, రవి, రమ, బాబాయ్, పిన్ని, అశోక్, మౌనిక, అన్నయ్య రాఘవ, అక్క సాయి మేఘన, చెల్లెలు జయశ్రీ, తన్విశ్రీ, మేనత్త, మేనమామ పోచమ్మ, రవి మరియు బావ రాజేష్, అమ్మమ్మ, తాతయ్య, కొమరమ్మ, వెంకటయ్య, మేనమామలు, మేనత్తలు సంపత్, కవిత, సది, అంజలి, పెద్దమ్మ, పెదనాన్నలు స్వరూప రాజు, మంజుల రాజు, వీరు కుటుంబ సభ్యులు పుట్టినరోజు శుభాకాంక్షలను తెలియజేస్తున్నారు. నితిక ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఆయు ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి శివసాయి కంపెనీ తరపున మరియు బంధుమిత్రుల తరపున పుట్టినరోజు శుభాకాంక్షలను తెలియజేస్తున్నాము. Happy birthday to.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.